ఒకరు ఆటో డ్రైవర్ కూతురు అయితే మరొకరు తల్లి అనారోగ్యాన్ని నివారించాలని తపన పడే పేదింటి విద్యార్థిని. ఇంకొకరిది పేద వ్యవసాయ కుటుంబం, వేరొకరిది చిరు వ్యాపారం మీద నడిచే కుటుంబం. ఇలా వివిధ వర్గాలకు చెందిన విద్యార్థులు ప్రభుత్వ కళాశాలలో చదివి ఇంటర్లో మెరుగైన ఫలితాలు సాధించారు. తమలాంటి పేద విద్యార్థులను ప్రోత్సహిస్తే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తామంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ విద్యా సంస్థలో చదివి ఇంటర్మీడియట్లో మంచి ప్రతిభ చూపిన విద్యార్థుల అభినందన సన్మాన కార్యక్రమాన్ని మంత్రి లోకేష్ వినూత్నంగా నిర్వహించారు. విద్యార్థుల కల ఏంటి, ప్రభుత్వ విద్యపై వారి సూచనలు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేశారు. సన్మాన కార్యక్రమం వద్ద విద్యార్థుల కోసం ప్రత్యేకంగా 3 గోడలను ఏర్పాటు చేశారు. షైనింగ్ స్టార్స్ వాల్పై విద్యార్థుల పేర్లు, వారు సాధించిన మార్కులు, విద్యా సంస్థల వివరాలను ఉంచగా మరో దానిపై డ్రీమ్ వాల్ ఏర్పాటు చేసి పిల్లల కలలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇంకో చోట గ్రాటిట్యూడ్ వాల్ ద్వారా వారి అభిప్రాయాలకు చోటు కల్పించారు. గతంలో ప్రతిభ చూపిన విద్యార్థులకు కేవలం అవార్డులు ప్రదానం చేసి పంపించేసేవారు. ఈసారి వారి అభిప్రాయాలు, సూచనలు తీసుకుంటూ మంత్రి మాటామంతి నిర్వహించారు. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో ప్రయోగశాలలు ఏర్పాటు చేస్తామని, విద్యార్థులకు ఉచితంగా నీట్ కోచింగ్ సదుపాయం కల్పిస్తారని మంత్రి హామీ ఇచ్చారు. నిమ్మకూరులోని ఏపీఆర్జేసీలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. ప్రకాశం జిల్లా ఖమ్మంకు చెందిన తమ్మినేని చాతుర్యకు బీఏతో పాటు ఐఏఎస్ కోచింగుకు ఆర్థిక సహాయం అందిస్తామన్నారు.
బిట్ అమరావతిలో సీట్ ఇప్పిస్తానన్నారు సార్, దాన్ని బట్టి బీటెక్ చేస్తాను సార్.
సార్ గారు ఫ్రీ సీట్ ఇప్పిస్తామని చెప్పారు. ఒకవేళ ఫ్రీ సీట్ ఇప్పిస్తే బీటెక్ ఏఐ చదవాలి అని అనుకుంటున్నాను. అండ్ అందరూ నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thanks.
నేను ఫ్యూచర్లో సీఏ చేయాలనుకుంటున్నాను. నాకు ఫ్రీ సీట్ రావాలని సార్ చెప్పాను. నా పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా చెప్పాను. సార్ ఖచ్చితంగా హెల్ప్ చేస్తారని చెప్పారు.
మాతో ఇంటరాక్ట్ అయ్యి మా సమస్యలు ఏంటో తెలుసుకొని, మా ఆర్థికంగా మేము ఎలా ఉన్నామని తెలుసుకొని మాకు హెల్ప్ చేయాలని కూడా సార్ నిర్ణయించుకున్నారు. అందుకే సార్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను ఈ డాక్టర్ వృత్తిని ఎంచుకోవాలనుకుంటున్నాను. దానికి తగిన సహాయం చేస్తారని నారా లోకేష్ గారిని అడగగా అతను నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్ ఇప్పిస్తానని చెప్పారు.
ప్రైవేటు కళాశాలలో చదివించే స్తోమత లేక ప్రభుత్వ విద్యా సంస్థల్లో తమను చదివించినా మెరుగైన ఫలితాలు సాధించడం గర్వంగా ఉందని విద్యార్థులు చెప్పారు. బైపీసీలో 990 మార్కులు తెచ్చుకున్న వారికి ఉచితంగా నీట్ కోచింగ్ ఇప్పించాలని కోరగా మంత్రి లోకేష్ సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు.
And I also thank Education Minister for providing us laptops and bags and helping us in regards of NEET.
NEET approaching.
మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు మా యొక్క ప్రతిభను గుర్తించి ఏ సంవత్సరంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మాతో మాట్లాడడం జరిగింది. నీకు డెఫినెట్గా నీట్లో లాంగ్ టర్మ్ కోచింగ్ ఇప్పిస్తాను, నువ్వు డెఫినెట్గా డాక్టర్ అవ్వగలవు అని చెప్పారు.
నాకు సెకండ్ ఇయర్లో 500కి 94% సాధించగలిగాను. నా ఈ అచీవ్మెంట్స్కి మన ప్రభుత్వానికి చాలా thanks. ఆ ప్రభుత్వం వల్లే నేను ఇంత అచీవ్ అయ్యగలిగాను. ఎందుకంటే బుక్స్ ఇవన్నీ నాకు చాలా హెల్ప్ అయ్యాయి, వాళ్ళ మెథడ్స్ కానీ. Thank you.